హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే మంచి రెసిపీ అయితే చూపించబోతున్నానండోయ్. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? సున్నుండలు పొట్టు మినపప్పుతో అలానే మంచిగా రోస్ట్ చేసుకొని బెల్లం గీ కలిపి సున్నుండలు చేసుకొని తింటే నోట్లో పెట్టుకుంటేనే మెల్ట్ అయిపోయేంతగా ఉంటుందండి. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. And also protein rich food, not only delicious and also perfect for festive occasions and also nutritious snacks for kids also. So ఖచ్చితంగా అయితే ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మినపప్పుని నేను ఇక్కడ పొట్టున్నటువంటిది తీసుకున్నాను. మంచిగా ఒక క్లాత్లో తీసుకొని క్లీన్ చేసేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకైతే వేసేసుకొని మంటను సిమ్లోనే పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది వేయిస్తున్నప్పుడే ఫ్లేవర్ అనేది భలేగా ఉంటుందండి. ఇవి ఒక 50% వేగిన తర్వాత ఇందులోకైతే కొద్దిగా బియ్యం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 బౌల్స్ అంటే 1 కిలో దాకా తీసుకున్నాను కాబట్టి పావు కప్పు వేసుకున్నాను. మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి బియ్యం అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు లేదు అనుకుంటే మంచిగా మిల్లుకైనా పట్టించుకోవచ్చు సాఫ్ట్గా. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ అదే మిక్సర్ జార్లోకి అయితే తీసుకొని కొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా ఇలాచి కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా చేయడం వల్ల మంచిగా సాఫ్ట్గా అయితే గ్రైండ్ అవుతుంది. ఒకేసారి అయితే కాస్త బరకగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్లోకి అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా బెల్లంతో కలిపి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి మంచిగా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి పిండిని మొత్తం. మీరు కావాలంటే ఇదే పిండిని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడైతే లడ్డూలాగా చుట్టేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నెయ్యినైతే ఒక కడాయి తీసుకొని మెల్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇక్కడ నేను కిలో తీసుకున్నాను కాబట్టి హాఫ్ లీటర్ వరకు నెయ్యి అయితే పడుతుంది కంపల్సరీ.
ఈ విధంగా నెయ్యిని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టేసుకోవాలి. మీకు తక్కువగా అనిపిస్తే నెయ్యి కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవడమే అంతే. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని లడ్డూలు చుట్టుకున్నప్పుడు మాత్రం ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకున్నామంటే విడివిడిగా ఉండకుండా మంచిగా లడ్డూలాగానే ఉండిపోతుంది. ఈ విధంగా అన్ని లడ్డూలు చుట్టేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ సున్నుండలు. అలానే హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకైతే ఎస్పెషల్లీ ఈ విధంగా పెట్టారంటే ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైలీ ఒక సున్నుండ పెట్టారంటే సరిపోతుంది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. Okay, bye. Thank you for watching.